allu arjun jail నుంచి విడుదలైన తర్వాత తన ఇంటి వద్దకు చాలామంది సినీ ప్రముఖులు అయితే రావడం జరుగుతుంది. అయితే కొద్దిసేపటి కిందటే అయితే కొద్దిసేపటి కిందటే రౌడీ స్టార్ అయిన విజయ్ దేవరకొండ allu arjun ఇంటికి వెళ్ళడం జరిగింది. వెళ్ళగానే వెంటనే కూడా allu arjun కలవడం జరిగింది. ఇటువైపు అల్లు అరవింద్ గారు కూడా దగ్గరే ఉండడం జరిగింది. అల్లు అర్జున్ని కలిసి అక్కడ కూర్చొని అసలు ఏం జరిగింది ఏంటి అనేటట్టు కొంత చర్చలు సంప్రదింపులు, అసలు నిన్న జరిగిన ఘటన గురించి అయితే కొంత వివరాలు అయితే తెలుసుకున్నట్లు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఆ నేపథ్యంలోనే విజయ్ దేవరకొండతో పాటు తన తమ్ముడు ఆనంద్ దేవరకొండ కూడా allu arjun ఇంటికి వెళ్ళినట్టు మనకైతే సమాచారం అయితే మనకు విజువల్స్లో చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది. అక్కడే దగ్గరలోనే ఆల్రెడీ pushpa టూకి సంబంధించిన ప్రొడ్యూసర్లు ఎవరైతే ఉన్నారో మోహన్ కానీ, ఇంకా ఎస్కేఎన్ ప్రొడ్యూసర్ కానీ, బన్నీ వాస్ కానీ, అల్లు అరవింద్ కానీ, ఇలా తదితరుల ప్రముఖులందరూ కూడా అక్కడే ఉండడం జరిగింది. అయితే ప్రస్తుతానికి చూసుకుంటే allu arjun ఇంటికి చాలామంది కూడా పెద్ద ఎత్తున సినీ ప్రముఖులందరూ కూడా పరామర్శించడానికి రావడం జరుగుతుంది. ఇదంతా కూడా ఒక కుట్రపూరిత నేపథ్యంలో జరిగిందనేటట్టు ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా allu arjun పరామర్శించి అసలు ఏం జరిగిందనేటట్టు ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. అయితే కొద్దిసేపటి కిందటే ఆల్రెడీ మనం చూసుకుంటే డైరెక్టర్ సుకుమారే కానీ, ప్రొడ్యూసర్ రవికుమారే కానీ వీళ్ళిద్దరూ కూడా రావడం జరిగింది. అంతకుముందు కూడా మనం కీలకంగా చూసుకుంటే గంగోత్రి సినిమా మొదటి సినిమా రచయిత అయిన చిన్ని కృష్ణ కూడా రావడం జరిగింది. మరి ఇప్పుడు చూ తాజాగా చూసుకుంటే సారీ మరి ఇప్పుడు తాజాగా చూసుకుంటే కొద్దిసేపటి కిందటే విజయ్ దేవరకొండ తన తమ్ముడైన ఆనంద్ దేవరకొండ ఇద్దరు కూడా allu arjun ఇంటికి వెళ్ళి allu arjun పరామర్శించి మాట్లాడడం జరిగింది. ఇద్దరు కూడా అక్కడ కూర్చొని ఏం జరిగింది అనేటట్టు పూర్తి వివరాలు అయితే తెలుసుకోవడం జరిగింది. చాలామంది సినీ ప్రముఖులు అయితే వచ్చే అవకాశం ఉందనేటట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది.
నీకు ట్రైపాడ్ ఉంది, నాకు చేతుంది. కొద్దిగా వదిలేసిన మొత్తం షేక్ అవుతుంది.
సాగర్ భాయ్, సాగర్ భాయ్, హలో సాగర్ భాయ్, లాస్ట్ పెట్టు. ఆన్ చేయి, ఆన్ చేయి.
సాగర్ అన్న కాల్ చేయమను మైక్ ఆర్ఎఫ్.
అన్నా రమణ
అన్నా హలో.
అన్నా వైర్ కావాలి, వైర్ వైర్.